ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలు పండ్లు తినడం వల్ల ఆరోగ్యం ఉండటం జరుగుతుందని గోకవరం ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటను స్టాల్గా ఏర్పాటు చేసి వ్యతిరేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది మీడియాతో మాట్లాడుతూ అన్ని వేళలా ప్రకృతి వ్యవసాయంతో పండించిన పంటలను పండించి తక్కువ ధరకే ప్రజలకు అమ్మడం జరుగుతుందని తదితర రైతులకు అవగాహన కల్పించి సేంద్రియ వ్యవసాయంపై రైతులను మార్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రంపాలెం యూనిట్ ఇన్ఛార్జ్ వానపల్లి సౌజన్య, ప్రకృతి సిబ్బంది జాజుల సూర్యకుమార్, బత్తిన నళిని, సుష్మా, గండి శ్రీనివాస్ ఉన్నారు.
ఎటువంటి పురుగు మందులు రసాయనాలు వాడకుండా ప్రకృతి పరంగా ఏటీఎం ద్వారా మేము ఇక్కడ రైతులకు అందజేస్తున్నాం. ఇంటింటికి పెరటి తోటలు, కిచెన్ గార్డెన్స్ అలాగే వేయాలని ఇలాగ మేము కూరగాయల స్టాల్ ప్రతి వారం సోమవారం ఇక్కడ నిర్వహిస్తున్నాం.
చూపించండి అలాగే అక్కడ
ప్రతి గ్రామంలోని గోకవరం, ఇలా పెంటపల్లి అన్ని గ్రామాల్లో ఈ ప్రకృతి వ్యవసాయం మీద పండే కూరగాయలు, ఏటీఎంస్ మీద పండే కూరగాయలు, కిచెన్ గార్డెన్ మీద ఇలాగ అన్ని రకాలు
కావాల్సిన వాళ్ళు మా తోటలోకి రమ్మని చెప్పండి. పెంటపల్లి అడ్రస్ కూడా చెప్పండి.
మనకి ఏమైనా కావాలంటే పెంట.
గ్రామంలో వ్యవసాయం కూరగాయలు, పళ్ళు పండిస్తున్నానండి. అలాగే ప్రకృతి వ్యవసాయం పరంగా ఈ ఎన్పిఎం షాపు కూడా ఉందండి. ఏదైనా రైతులకి కావాల్సిన ప్రతిదీ కూడా ప్రతి కంప్లైంట్కి వరికి కానీ కూరగాయలు కానీ అపర ఏదైనా సరే హార్టికల్చర్కి కానీ సంబంధించినది కంప్లైంట్ ఏదైనా ఉంటే నా దగ్గరికి వస్తే దానికి తగ్గ మందు ఇస్తానండి. అలాగే ఫ్రూట్స్ కానీ పళ్ళు కానీ బియ్యం కానీ రైస్ ఏదైనా సరే ప్రకృతి సేంద్రియ పరంగా పండిస్తున్నానండి. ఇది మన ప్రకృతిని కాపాడుతాం, మన ఆరోగ్యాన్ని కాపాడుతాం, భూమిని కాపాడుతాం, కాలుష్యం నివారణ లేకుండా కాపాడదాం కాబట్టి అండి. తర్వాత ఇలాగ ఈ ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు, జడ్బిఎన్ఎఫ్ వాళ్ళు, అలాగే మన ఈ ఈ ఈ తాతారావు అది ఇలాగ తాతారావు గారు వాళ్ళు మొత్తం అగ్రిగా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా వాళ్ళు కూడా ప్రభుత్వ రైతులు మార్చడానికి చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళు నేను గత 4 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నానండి. మీరు అందరూ ఇలాగ కొద్దిగా నాకులాగే ప్రతి ఒక్కరు మారితే ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, ముందు భూమి బాగుంటుంది, తర్వాత వాతావరణం బాగుంటుంది. మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
సరిపోద్దండి.